మూడవ అధ్యాయము. సెచెలే మారుమనసు పొందుట. లివింగ్స్టన్ యొక్క మిషనరీ సేవ మొదటి ఫలము. అచ్చట గ్రామ నాయకుడైన సెచెలే మారుమనసు పొందుట. సెచెలే గురించి ముందుగానే వినియున్నాము. లివింగ్స్టన్ వ్రాసిన మిషనరీ యాత్రలు అనే పుస్తకము నుండి ఆయన జీవిత విశేషాలు ఇక్కడ పొందుపరచబడినవి. కొన్ని మినహాయింపులు తప్ప ఉన్నవి ఉన్నట్లుగానే ఇక్కడ పేర్కొనబడినవి. అతని తెలివితేటలచే నేను మొదట్నుంచి ఆకర్షించబడ్డాను. ఒక ప్రత్యేకమైన రీతిలో ఒకరికొకరము చేరువయ్యాము. అతడు క్రైస్తవ్యమును స్వీకరించడం మాత్రమే కాక క్రైస్తవ సిద్ధాంతాలను తన ప్రజలకు చక్కగా వివరించగలడు. నేను మొట్టమొదట క్రైస్తవ సంబంధమైన సమావేశము ఏర్పాటు చేసినప్పుడు, మా మధ్య ఏదైనా కొత్త అంశము ప్రవేశపెట్టినప్పుడు మొదట ప్రశ్నలు అడుగుట మా జాతి లక్షణము అని అన్నాడు. నా తాత ముత్తాతలకు జరగబోవు తీర్పును గురించి తెలుసా అని నన్ను అతడు అడిగాడు. అవును అని చెప్పి గొప్ప ధవళ సింహాసనమును గురించియు దాని మీద కూర్చును దేవుని గురించియు నేను చెప్పడం ప్రారంభించగా అతడు, నాకు భయము కలుగుతున్నది, ఈ మాటలు వినుతుండగా నా ఎముకలు వణుకుచున్నవి, నాలో ఇక ఏమాత్రమో శక్తి లేదు. నీ తాత ముత్తాతలు జీవించిన కాలంలో నా తాత ముత్తాతలు జీవించారు. అయితే ఈ భయంకర విషయాలను గురించి ముందుగానే వారు మా వారికెందుకు తెలపలేదు? ఎక్కడికి వెళుచున్నారో తెలియకుండానే వారంతయు చీకటిలోనికి వెళ్ళిపోయారు కదా అని నన్ను ప్రశ్నించాడు. గతములో అతనికి జంతువులను వేటాడే అలవాటు ఉన్నందువలన సన్నగా ఉండేవాడు. అయితే ఇప్పుడు చదవడం నేర్చుకున్నందువలన, చదవడంలో ఎక్కువ కాలం నిమగ్నుడు అవుతున్నందువలన వ్యాయామం తగ్గి లావెక్కాడు. చొనుయేనులో నేను కాలు పెట్టిన మొదటి రోజునే అతడు అక్షరాలు నేర్చుకోవడం ప్రారంభించాడు. అతి త్వరలో బైబుల్ చదవడం ప్రారంభించాడు. తాను బైబుల్ నుండి అనేక అధ్యాయాలు చదువుతూ నన్ను వినమని బలవంతం చేసేవాడు. యెషయా గ్రంథం అతనికి అతి ప్రియమైన భాగము. యెషయా ఎంత గొప్పవాడు, ఎలా మాట్లాడవలెనో అతనికే తెలుసు అని అతడు అంటూ ఉండేవాడు. నీ ప్రజలు క్రైస్తవులుగా మారవలనని నా ఆశ అని అతనికి తెలియపరిచినప్పుడు అతడు, నీ మాటల ద్వారా వారు మారతారని నీవు తలంచుచున్నావా? వారిని గట్టిగా బెదిరించెదను. కావాలంటే వారి నాయకులందర్నీ పిలిపించి కొరడా దెబ్బలతో వారందర్నీ సామూహికంగా నేను మార్పు చేస్తాను అని అతడన్నాడు. ఈ విషయంలో నా ప్రజలను నేను అడగవలసిన అవసరం లేదు. నేను చెప్పినట్లు వారు చేయవలసినదే. నా ఆజ్ఞ ప్రకారము క్రైస్తవ్యమును స్వీకరించుటకు వారు సంతోషించవలెను అని అతడు చెప్పాడు. అతని పరిస్థితిని బట్టి అతనెంతో బాధపడుచుండెను. నేను మా ఆచారములలో మునిగిపోక ముందే మీరు వచ్చి ఉండిన ఎడల ఎంత బాగుండేది అని అతడన్నాడు. అతనికి ఎంతోమంది భార్యలున్నారు. అతని భార్యల తల్లిదండ్రులు అతనికి ఎంతో మేలు చేసి ఉండగా వారి ఎడల కృతజ్ఞత లేకుండా భార్యలందర్నీ విడిచిపెట్టడం ఎలాగని అతడు బాధపడుచుండెను.
సెచెలే తన యొక్క నూతన విశ్వాసములోనికి ఇతరులు కూడా రావాలనే ఆశతో తన ఇంటిలోనే కుటుంబారాధన జరిపించవలసిందిగా నన్ను కోరాడు. నేను అలాగే చేశాను. అతని భాషలో అతడు ఎంతో చక్కగా ప్రార్థన నడిపించేవాడు. ఆ దినములలో అక్కడ వర్షాభావ పరిస్థితి ఏర్పడింది. దానికి కారణము క్రైస్తవ మతమే అని ఆ ప్రాంతవాసులు తలంచారు. అందువలన అతని కుటుంబీకులు తప్ప ఇతరులు ఎవరునూ సెచెలే ఇంటిలో ప్రార్థనకు రావడం లేదు. గతంలో అచ్చటి తెగ నాయకుడు వేటాడడం యందు ఆసక్తి కలిగిన యెడల అతని ప్రజలందరూ వేట కుక్కలను తీసుకుని వేటాడడానికి వెళ్ళుదురు. నాట్యంలో గాని సంగీతంలో గాని అతనికి ఆసక్తి ఉండిన యెడల అతని ప్రజలందరూ వాటిలోనే ఆసక్తి చూపేవారు. అతడు బీరు తాగిన యెడల ప్రజలందరూ బీరు తాగుతారు. అయితే అతడు దేవుని వాక్యమును ప్రేమించుచుండగా అతని ప్రజలెవ్వరునూ దేవుని వాక్యమునందు ఆసక్తి చూపించడం లేదు. 1848లో సెచలే బాప్తిసం ఇమ్మని కోరాడు. నీకు బైబిల్ బాగుగా పరిచయమైనది కదా, ఇప్పుడు నీవేమి చేయవలనో నీకు తెలియనా అని అడిగితిని. అప్పుడతడు తన గృహమునకు వెళ్ళి మొదటి భార్యను తప్ప మిగిలిన వారందరికీ నూతన వస్త్రములిచ్చి వారి వస్తువులను కూడా వారికిచ్చి వారందరినీ వారి వారి తల్లిదండ్రుల వద్దకు పంపించుచు, ఈ స్త్రీలలో నాకేమీ లోటు కనిపించుట లేదు, కానీ నేను దేవుని చిత్తమును వెంబడించవలెను, అందువలన వీరిని పంపివేయుచున్నానని తెలియచేశాడు. అనేకుల సమక్షంలో సెచలే మరియు అతని బిడ్డలు బాప్తిసం పొందారు. బాప్తిస్మం సమయంలో బాప్తిసం పొందువారికి చనిపోయిన వారి మెదడును నీటిలో కరిగించి త్రాగించుదురని క్రైస్తవుల శత్రువులు పుకారు పుట్టించారు. అయితే ఇప్పుడు వారందరూ కేవలం నీటిలో బాప్తిసం పొందగా చూచిన వారందరూ ఆశ్చర్యపడ్డారు. ఆ కార్యక్రమం జరిగే సమయంలో ముసలివారు అనేకులు ఏడ్చడం చూసి మీ ఏడుపుకు కారణమేమని అడగగా, నేనేదో అతనిపై సెచలపై మంత్రప్రయోగం చేసి అతనిని నేను స్వాధీనపరుచుకున్నానని వారు తలంచినట్లు చెప్పారు. అతడు విడిచిపెట్టిన భార్యల స్నేహితులందరూ క్రైస్తవత్వమున ఇప్పుడు శత్రువులయ్యారు. దైవారాధనకు గాని పాఠశాలకు గాని వచ్చేవారి సంఖ్య చాలా తగ్గిపోయింది. తన కుటుంబీకులు కాక మరి కొద్ది మంది మాత్రమే హాజరవుతూ ఉన్నారు. మమ్ములను వారందరూ గౌరవంగాను దయగాను చూచుచున్నారు. కానీ సెచలేని మాత్రం దూషించేవారు. అదే మాటలు సెచలే మారకముందు రోజులలో ప్రయోగించి ఉండినచో వారందరినీ సెచలే చంపి ఉండేవాడని ఆ తరువాత అన్నాడు. తరువాత సెచలే తానే ఒక మిషనరీగా తయారయ్యాడు. తన ప్రజలపై మంచి పట్టు సంపాదించాడు. మిషనరీలకు స్నేహితుడుగా ఉండేవాడు. బైబిల్ జ్ఞానమును బాగుగా సంపాదించాడు. మంచి ప్రసంగాలు కూడా చేయగలుగుతూ ఉన్నాడు. లివింగ్స్టన్ గురించి అనేక విషయాలు చదివి తెలుసుకున్నాడు. సెచలే యొక్క ప్రయత్నములు అనుకున్నంత విజయం విజయవంతం కాకపోయినను ఫలితములను బట్టి చూడగా లివింగ్స్టన్ గట్టి పునాదులే వేశాడు. 1874వ సంవత్సరంలో డాక్టర్ మొఫట్ గారు వ్రాస్తూ బెచువానా దేశంలో ఉన్న మిషనరీలన్నింటిలోనూ ఈ మిషను చాలా విజయవంతంగానూ ఎక్కువ ప్రాంతాలలో వ్యాప్తి చెందినదిగానూ ఉండెను అని పేర్కొన్నాడు. 1881వ సంవత్సరంలో సెచెలే ఇంకనూ బ్రతికి ఉండెను. తాను మిగిల్చుకున్న ఒక్క భార్యతోనే జీవించుచుండెను. కొందరి చెడ్డ మాదిరి ద్వారా అతని జీవితంలో కొన్ని అవకతవకలు ఏర్పడినను తన యొక్క క్రైస్తవ విశ్వాసమును కాపాడుకున్నాడు. తన ప్రజలు కోలోబెంగ్నకు చాలా మైళ్ల దూరంలో ఉన్నను వారి మధ్య హనోవరియన్ సంఘము ఒక మిషన్ స్థావరమును ఏర్పరచెను.